గలుగుతూ ఉంటాం. కాబట్టి ఈ సమయంలో ప్రభు సెలవిస్తున్నాడు మరొకసారి, మన కుటుంబంలో మనకు కావలసినటువంటిది ఏంటంటే సమాధానము. సమాధాన పాత్రుడు ఆయనే పరిశుద్ధాత్మ. సమాధాన పాత్రుడు ఎప్పుడైతే మన గృహాల్లో నివసిస్తాడో ఆ కుటుంబానికి ఏముంటుంది? శాంతి, సమాధానం ఉంటుంది. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
మరి యోబు గ్రంథంలోంచి దేవుడు మాట్లాడుతున్నాడు, పదహారవ అధ్యాయము రెండవ వచనం, ఇటు మాటలు అనేకములు నేను నీ వినియున్నాను, మీరందరూ బాధకే కర్తలు గాని ఆదరణకు కర్తలు కారు. ఇలాంటి మాటలు నేను ఎన్నో వింటున్నాను, లోకంలో ఎన్నో వింటున్నాను, ఎన్నో చేస్తున్నాను, ఎన్నో తిరుగుతున్నాం, రకరకాలుగా వింటున్నాం, చేస్తున్నాం. కానీ కానీ ప్ర ఇక్కడ చెప్తున్నాడు, వీటి మాటలు అనేకములు నేను విని ఉన్నాను, మీరందరూ బాధకే కర్తలు కానీ సమాధానానికి కర్తలు కాదు. ఎన్నో నీతి పాటలు విన్నాను, నీ దేవుడిని విడిచిపెట్టు, నీ దేవుడు ఎందుకు నీకేం మేలు చేస్తాడు, ఆ బాధలు అంటావు, ఈ బాధలు అంటావు, అది అంటావు, ఇది అంటావు. ఇలాంటి మాటలు మనల్ని ఎంతోమంది యోబును కూడా అలా బాధించారు, బాధ పెట్టారు. అలా బాధించారు, బాధ పెట్టినందుకే అంటున్నాడు ఆయన ఏమంటున్నాడంటే, మీరందరూ బాధకే కర్తలు కానీ ఆదరణకు కర్తలు కాదు. యోబు అంటున్నాడు అనమాట. యోబుని బాధిస్తున్నప్పుడు, నిందిస్తున్నప్పుడు స్నేహితులు కావచ్చు, ఎవరైనా సరే, ఆయన వెంబడించిన వారు, ఆయన పెడితే తిన్నవారు, ఆయన ఇస్తే తీసుకున్నవారు, ఆయన దగ్గర పని చేసేవారు, సమస్తము కూడా సమస్తం పోయినప్పటికీ కొంతమంది మిగిలినటువంటి స్నేహితులైనా ఎవరైనా అంటా ఉన్నారు. ఏమంటున్నారంటే, మీరందరూ బాధకే కర్తలు కానీ ఆదరణకు కర్తలు కాదు. ఆదరించే వాళ్ళు లేరు, మీరు ఆదుకొనరు. నేను ఒక బాధలో ఉన్నాను, నా బాధకు మీరు సమాధానం చేసేవారు కాదు, మీరు బాధకే కర్తలు. మీరు బాధిస్తారే కానీ మమ్మల్ని, నన్ను ఓదార్చరు, నాకు ఆదరణ చూపించరు అని యోబు మాట్లాడుతున్నట్టుగా మనం చూస్తున్నాం. కుటుంబంలో మనకు సమాధానము, సమాధానం అనేది లేకపోతే, శాంతి అనేది లేకపోతే మనం ఎన్నడూ కూడా మన జీవితాల్లో మరి మన జీవితాన్ని కూడా మనము కట్టుకోలేనటువంటి పరిస్థితులు అనేకములై ఉంటాయి. యోహాను సువార్తలో మనం చూస్తే పద్నాలుగవ అధ్యాయం పదహారవ వచనంలో అక్కడ ఒక మాట దేవుడు సెలవిస్తున్నాడు. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము పదహారవ వచనం, నేను తండ్రిని వేడుకొందును, మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకై ఆయన వేరొక ఆదరణకర్తను అనగా సత్యస్వరూపియగు ఆత్మను మీ యొద్దకు మీకు అనుగ్రహించుచున్నాను. ఆమేన్. సత్యస్వరూపి అయినటువంటి ఆదరణకర్తను మీకు అనుగ్రహిస్తూ ఉన్నాను. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. మనకు సత్యస్వరూపి అయినటువంటి ఆదరణకర్త వస్తాడంట. చూసారా, యోబు అక్కడ ఏమన్నాడండి? మీరందరూ బాధలకే కర్త కర్తలు కానీ సమాధానాన్ని కర్తలు కాదు. మీరు సమాధానపరచరు, మాకు సరైనటువంటి న్యాయం తీర్చలేరు, మీరు మాకు సహాయం చేయలేరు. ఏమండి, ఎవరైనా మనం తప్పు చేస్తాం పొరపాటుని, ఏదైనా చేయకూడదు చేసినామనుకో, మనల్ని ఏం చేస్తారు? అందరూ కలిసి ఇంకా ఎక్కువ బాధిస్తారు, బాధ పెడతారు, ఎలివేస్తారు, త్రోసివేస్తారు, ఆదరించరు.
బాధిస్తారు.
అందుకనే నేను బాధపడ్డాను కానీ ఆదరించేవారు ఎక్కడా లేరు. మీరు బాధకే కర్తలు. కానీ అంటున్నాడు ప్రభు, అంటున్నాడు సత్యస్వరూపియగు ఆత్మను మీకు అనుగ్రహించుచున్నాను. ఆయన ఆదరణకర్తను, ఆదరణకర్త ఆయనే సత్యస్వరూపి, సత్యస్వరూపి అయిన దేవుడు. అందుకనే మన కుటుంబంలో శాంతిని సమాధానమును మనం కోరుకుంటూ ఉండాలి. శాంతి సమాధానం కావాలంటే నీ దేవుడు శాంతి స్వరూపి అయి ఉన్నాడు, శాంతి స్వరూపి అయి ఉన్నాడు, సమాధానకర్త అయి ఉన్నాడు, సమాధానపరచువాడున్నాడు. నీ బాధల్లో నిన్ను దేవుడు తప్పించువాడై ఉన్నాడు. ఆయనే నీకు దేవుడై ఉన్నాడు, ఆయనే నిన్ను రక్షించువాడై ఉన్నాడు, ఆయనే నిన్ను కాపాడేవాడై ఉన్నాడు. ఎల్లప్పుడూను ఎల్లప్పుడూ ఉండుటకై ఆయన వేరొక ఆదరణకర్త. ఎల్లప్పుడూ నీతో ఉండటానికి వేరొక ఆదరణకర్తను నీ దగ్గర పంపించడానికి సత్యస్వరూపి అయినటువంటి దేవుడు నీకు సెలవిస్తా ఉన్నాడు. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఇదే యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఇరవై ఆరు వచనంలో,
హల్లెలూయా. ఇరవై ఆరా?
ఇరవై ఆరు వచనం,
అన్- అనగా తండ్రి
ఆదరణకర్త అనగా
ఆదరణకర్త అనగా తండ్రి నా నామమును పంపుబోవు పరిశుద్ధాత్మ మీకు బోధించి నేను మీతో చెప్పిన సంగతులన్నిటినీ మీకు జ్ఞాపకము
తండ్రి నా నామమున పంపబోవు పరిశుద్ధాత్మ సమస్తమును మీకు బోధించి నేను మీతో చెప్పిన సంగతులన్నిటినీ మీకు జ్ఞాపకము చేయును. ఆమేన్. అలా ఆదరణకర్త అనగా ఎవరు? పరిశుద్ధాత్మ.
పరిశుద్ధాత్మ దేవుడే ఆదరణకర్త, ఆదరణకర్తే పరిశుద్ధాత్మ దేవుడు.
ఆదరణకర్త పరిశుద్ధాత్మ.
ఆ పరిశుద్ధాత్మ దేవుని అటువంటి సత్య స్వరూపమైన దేవుని శక్తి నీ మీద ఎప్పుడైతే కమ్ముకుంటుందో నువ్వు శక్తి నొందుటమే కాదు, నువ్వు సమాధానం పడటమే కాదు, నీ కుటుంబంలో శాంతిని సమాధానాన్ని కూడా కలిగి ఉంటావని ప్రభువు సెలవిస్తున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే ఆదరణకర్త అనగా తండ్రి నా నామమున పం-, పంపబోవు పరిశుద్ధాత్మ, పంపబోవు పరిశుద్ధాత్మ దేవుడు ఈ లోకాన్ని ఎందుకు విడిచిపెట్టాడు ఆయన? ఈ లోకాన్ని విడిచి ఎందుకు యవన ప్రాయంలోనే ఆయన ప్రాణం త్యాగం చేశాడు? కారణం ఏంటంటే మీ కొరకు నేను ఆదరణకర్తను పంపిస్తాను. ప్రతి ఒక్కరిని ఏలుతాడు ఆయన పరిశుద్ధాత్మగా. ప్రతి ఒక్కరిని ఏలటానికి ఇక్కడ ఉన్న వాళ్ళందరిలో యేసు ప్రభు ఇక్కడ ఈ ఊర్లో ఉన్నాడు అనుకో, ఇంకో ఊర్లో ఉండలేడు కదా. మానవ శరీరం ఉన్నప్పుడు అదే ఆదరణకర్తగా పరిశుద్ధాత్మగా వస్తే ప్రతి స్థలంలోనూ ఉంటాడు, ప్రతి ఒక్కరిలోనూ ఉంటాడు ఆయన. అందుకనే సత్యస్వరూపమైనటువంటి ఆదరణకర్త ఆత్మ మీకు నేను పంపించడానికే నేను వెళ్తున్నాను అని ప్రభు సెలవిస్తూ చెప్తా ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
యోహాను సువార్త పదిహేనవ అధ్యాయం ఇరవై ఆరవ వచనంలో, తండ్రి యొద్ద నుండి మీ యొద్దకు నేను పంపబోవు ఆదరణకర్త అనగా తండ్రి యొద్ద నుండి బయలుదేరు సత్యస్వరూపి అయిన ఆత్మ వచ్చి నప్పుడు ఆయన నన్ను
ఆదరణకర్త అనగా తండ్రి వద్ద నుండి బయలుదేరి సత్యస్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు ఆయన నన్ను గురించి సాక్ష్యం ఇచ్చును.
ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఏంటండి? తండ్రి యొద్ద నుండి మీ యొద్దకు నేను పంపబో ఆదరణకర్త.
ఆదరణకర్త
ఎక్కడి నుంచి అండి? ఎక్కడి నుంచి పంపిస్తాడంటే మనకి తండ్రి యొద్ద నుండి.
తండ్రి
ఎవరు వెళ్తున్నారు? కుమారుడు, కుమారుడు, కుమారుడు తండ్రి దగ్గరికి.
కుమారుడు
హక్కుదారుడు అండి కుమారుడు తండ్రి దగ్గరికి ఎప్పుడైనా వెళ్ళొచ్చు. అందుకనే దేవుడు ప్రభు అంటాడు, నువ్వెప్పుడు ఎడతెగక, విసుగు చెందక, సిగ్గు లేకుండా మాట మాటికి నా దగ్గర రా అంటాడు.
పదిహేను తండ్రి ఆదరణకర్త.
నీ మీద కోపగించుకోడు ఆయన. ఏమండి? ఒకవేళ నాతో నువ్వు మాట్లాడి ఏదైనా సమస్య నీకు ఉన్నప్పుడు ఒకసారి ఫోన్ చేసినా, రెండుసార్లు ఫోన్ చేసినా, మూడోసారి, నాలుగోసారి విసుక్కుంటాం. మేమే పని బాట లేదు, రోగం రోగం అంటది, దెయ్యాలు దెయ్యాలంటది, సమస్యలు సమస్యలు అంటది, అప్పులు అప్పులు అంటది, అది లేదంటది, ఇది లేదంటది, ఒళ్ళు నొప్పులు అంటది, కాళ్ళు నొప్పులు అంటే ఏం పని లేదు మీకు అని చెప్పేసి మనము విసుక్కుంటాం, కసురు కొడుతుంటాం కదా. అయితే ప్రభువు తండ్రి అంటున్నాడు, ఇదే మాట ఇక్కడ పలుకుతున్నాడు. ఏమంటున్నాడు ప్రభు చూడండి, తండ్రి యొద్ద నుండి మీ యొద్దకు నేను పంపబోవు ఆదరణకర్త.
నుండి నేను పంపబోయే ఆదరణకర్త అనగా
ఆదరణకర్త ఆయన ఎప్పుడు విసుగు చెందడు.
నువ్వు మాట మాటికి మాట మాటికి ఆయన దగ్గరికి వెళ్ళాలి. ఎందుకంటే ఆదరణకర్త నీలోకి రావాలి. తండ్రి దగ్గరికి వెళ్ళి యేసు ప్రభు కుమారుడు, తండ్రి అయిన కుమారుడు ఎవరి దగ్గరికి వెళ్తున్నాడు?
తండ్రి తండ్రి
తండ్రి దగ్గరికి వెళ్తున్నాడు. ఎందుకు వెళ్తున్నాడు? ఆదరణకర్త అనగా పరిశుద్ధాత్మను పంపడానికి.
పరిశుద్ధాత్మ
ఎక్కడికి పంపిస్తున్నాడు?
తండ్రి లోనికి.
మనలోనికి. ఎవరైతే ఆహ్వానించుకుంటారో ఆ పరిశుద్ధాత్మ దేవుడు వారిలోకి వస్తాడు. ప్రతి క్షణమును, ప్రతి క్షణమును. అందుకనే ఇప్పుడు లోకంలోకి ఆయన వచ్చి ఉన్నాడు, త్వరగా వచ్చాడు, త్వరగా ఉన్నాడు, ఇప్పుడు ఉన్నాడు. ఆయన ఆలస్యం చేసేవాడు కాదు. ఇప్పుడే మన చుట్టూ తిరుగుతూ ఉన్నాడు. ఎవరు ఆహ్వానించుకుంటారు? ఆయన తొందరపడతాడా? ఇప్పుడు కన్నీళ్ళు విడిచేవాని తొందరపడతాడా? ఇప్పుడు కన్నీళ్ళు విడవలేదని తొందరపడతాడా? వెళ్ళిపోతాడా? ఏదో పొరపాటు చేసేవాని తొందరపడతాడా? ఏదో పొరపాటు చేయలేదని తొందరపడతాడా? గ్రహిస్తాడు, గ్రహిస్తాడు, చూస్తాడు, చూస్తాడు, చూస్తాడు. నువ్వు పడే వేదనంతా చూస్తాడు, కనిపెడతాడు, కనిపెడతాడు, కనిపెడతాడు. హఠాత్తుగా ఏ సమయం వస్తాడో దొంగలాగా నీలోకి వచ్చేస్తాడు, అంతే. ఇదే వచ్చినప్పుడు నిన్ను ఎవ్వరూ కూడా ఆపలేరు తెలుసా? ఆపలేరంటే అంచెంచులుగా అంచెంచులుగా ప్రభు ఏ కోణంలో ఎక్కడికి తీసుకెళ్ళాలో అక్కడికి తీసుకుపోతాడు. ఆయనలో పక్షపాతం లేదండి, మనలో పక్షపాతం ఉంటుంది కదా. ఎవరైనా బాగుపడితే మనము ఓర్చం, అది ఎవరైనా గట్టిగా మాట్లాడితే ఓర్చం. ఎవరైనా ఏదైనా వారి జీవితంలో ఏదైనా కొనుక్కుంటే వర్షం, ఇల్లు కట్టుకుంటే వర్షం, ఉద్యోగం చేసుకుంటే వర్షం కదా. అలాంటి మనుషుల్లోకి ప్రభువే మనల్ని మారు మనసును కలగజేస్తున్నాడు. అలాంటి క్రూరమైన వ్యక్తుల్లోకి ప్రభువే వచ్చి మనల్ని ఆదరిస్తున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ చూస్తే అనగా తండ్రి యొద్ద నుండి బయలుదేరు సత్యస్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు ఆయన నన్ను గురించి సాక్ష్యమిచ్చెను.
వచ్చినప్పుడు సాక్ష్యం
సత్యస్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు వచ్చినప్పుడు ఆయన నన్ను గురించి సాక్ష్యమిస్తాం.
గురించి సాక్ష్యం ఇచ్చును.
మనం సాక్షులము ప్రభువుకు. హలో, మనం ఎవరు?
సాక్ష్యం సాక్ష్యం.
దేవునికి సాక్షులు. మా ప్రభువు ఇది చేస్తాడు, అది చేస్తాడు. మేము ఎన్నో దేవుని గురించి తెలుసుకుంటున్నాము, ఎన్నో వింటున్నాము. దేవుడు అద్భుతాలు చేస్తాడు, ఆశ్చర్యకార్యాలు చేస్తాడు, మహత్కార్యాలు చేస్తాడు, సూచక్రియలు జరిగిస్తాడు. మా దేవుడు గొప్పవాడు అని తలెత్తుకుని ఎలుగెత్తి చెప్పేటువంటి గొప్ప ధన్యత దేవుడు మనకు అనుగ్రహించాడు. ఆయనే నిజ స్వరూపైన దేవుని కుమారుడు, ఆయనే నిజస్వరూపైన దేవుడు. ఆమేన్, హల్లెలూయా.
ఆ ఆత్మ వచ్చినప్పుడు ఆయన నన్ను గురించి సాక్ష్యం ఇచ్చెను. మీరు మొదటి నుండి నా యొద్ద ఉన్నవారు గనుక మీరును సాక్ష్యమిత్తురు. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
మీరు కూడా ఇదిగో మొదటి నుంచి ఉంటున్నారు కనుక నా నిమిత్తం మీరు సాక్షులై ఉంటారని ప్రభు సెలవిస్తున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
యోహాను సువార్త పదహారవ అధ్యాయం ఏడవ వచనంలో కూడా చూస్తే,
అయితే నేను మీతో సత్యము చెప్పుచున్నాను, నేను వెళ్ళిపోవుట వలన మీకు ప్రయోజనకరము. నేను వెళ్ళిన వెడల ఆదరణకర్త మీ యొద్దకు రాడు. నేను వెళ్ళిన వెడల ఆయనను మీ యొద్దకు పంపుదును.
ఆమేన్, హల్లెలూయా. నేను వెళితేనే ఆదరణకర్త మీ దగ్గరకు వస్తాడు. మీరు వెళ్ళకపోతే, నేను వెళ్ళకపోతే ఆదరణకర్త మీ దగ్గరికి రాడు. స్పష్టంగా చెప్తున్నాడు. అందుకే ప్రభు వెళ్ళాడు. ఎవరికి అధికారం ఉందండి? ఆయన మీద చేయేసి ముట్టుకునే అధికారం ఉందా? ముట్టుకోవడం అలా విడిచిపెట్టి చూసే అధికారం ఉందా?
లేదు.
చూడలేం. చూస్తే చచ్చిన వారి వల్లే పడిపోతాం. అలాంటి దేవాది దేవుడు మన కళ్ళ ముందు తిరిగాడు, మన పితారుల యొక్క కళ్ళ ముందు తిరిగాడు, ఆయన శిశువుల కళ్ళ ముందు తిరిగాడు ఆయన. అలాంటి దేవుడు ఆయన చూడటానికే కాదు, ఆయన ముట్టుకోవడానికి కాదు, ఆయన వెంబడించడానికి కూడా మనకు అర్హత లేనటువంటి వారు. అలాంటి దేవాది దేవుడు మన నిమిత్తము ఆయన ఏం చేశాడు? తండ్రి దగ్గరికి వెళ్ళాడు. నేను వెళ్ళటం వల్లనే మీకు ఆదరణకర్త మీ యొద్దకు వస్తాడు, నేను వెళ్ళకపోతే రాడు ఆదరణకర్తని ఇక్కడ ప్రభు మనకి సెలవిస్తూ ఉన్నాడు. అయితే నేను మీతో సత్యమే చెప్పుచున్నాను, అబద్ధము చెప్పట్లేదు, మిమ్మల్ని మోసగించట్లేదు. నేను మోసం చేసేవాడిని అయితే, అబద్ధం చెప్పేవాడిని అయితే ఈ లోకంలో నేను అన్నీ సంపాదించుకోవాలి కదా, ఈ దేశాన్ని ఆక్రమించుకోవాలి కదా, ఈ లోకాన్ని ఆక్ర ఆక్రమించుకోవాలి కదా, మరి ఎందుకు నా ప్రాణం పెడతాను కదా? ఈ మాటలను బట్టి దేవుడు నమ్మొచ్చా నమ్మకూడదా కదా? అవునా కదా చెప్పండి. అయినా ఈ లోకంలో మనం మోసం చేయాలనుకుంటే అన్నీ సంపాదించి కూర్చుకోవాలి కదా, ప్రాణం ఎందుకు పెడతాడు? ప్రాణం పెట్టి మరి పరిశుద్ధాత్మ దేవుణ్ణి పంపడానికి తండ్రి దగ్గరికి ఎందుకు వెళ్తాడు కదా? ఆయన నిజ స్వరూపైన దేవుని మహాకృపను మనం పొందుకున్నాం. అందుకే అంటున్నాడు ఆయన మనకి సెలవిస్తున్నది ఏమంటే, అయితే నేను మీతో సత్యమే చెప్పుచున్నాను, అబద్ధము చెప్పట్లేదు, సత్యం మాట్లాడుతున్నాను నేను, సత్యస్వరూపైన దేవాది దేవుని నేను అని ఆయనే సెలవిస్తూ ఉన్నాడు. ఆయనే మాట్లాడుతూ ఉన్నాడు మనతో. నేను వెళ్ళు వెళ్ళుట వలన మీకు ప్రయోజనకరము, నేను వెళితేనే మీకు ప్రయోజనము.
హల్లెలూయా. ప్రభువు తండ్రి దగ్గరికి వెళ్తేనే మనకు ప్రయోజనం అంట, ప్రయోజనకరము. అలాగే నేను వెళ్ళక వెళ్ళు వెళ్ళిపోవట వలన మీకు ప్రయోజనకరము, నేను వెళ్ళని ఎడల ఆదరణకర్త మీ యొద్దకు రాడు. నేను వెళ్ళకపోతే ఆదరణకర్త మీ వద్దకు రాడు. నేను వెళితేనే ఆదరణకర్త మీ దగ్గరకు వస్తాడు. మీ కుటుంబంలో ఆదరణకర్త ఉండాలి. ఏ ఇంటిలో సమాధానం ఉండునో మీరు వెళ్ళండి, ఆ ఇంట్లో అడుగుపెట్టినప్పుడు ఈ గృహానికి సమాధానం వచ్చునుగాక అని చెప్పాలంటే మనం ఏం చెప్పాలి? మొదటగా దీవించేయి, అది చేసేయి, ఇది చేసేయి, దెయ్యాలు పోరాలు, ఐదు పారిపోవాలి, ఇది పారిపోవాలి కాదు.
సమాధానం.
ముందు పరిశుద్ధాత్మను ప్రవేశపెట్టు.
సమాధానం.
నువ్వు పరిశుద్ధాత్మను ప్రవేశపెట్టాలి ముందు. ఆ ఇంట్లో నువ్వు కాళ్ళు పెట్టినప్పుడు ఏం చేయాలి? ఈ ఇంటికి సమాధానం వచ్చునుగాక అంటే పరిశుద్ధాత్మ దిగునుగాక, పరిశుద్ధాత్మ తోడుగా ఉండునుగాక అని ఆ ఇంటి కొరకు మనం ఒక్క మాట పలకాలి.
సమాధానం.
నువ్వేమి అది చేయి ఇది చేయని ఏం చెప్పగలేదు, సమాధానం వచ్చునుగాక, ఆమేన్. నువ్వు అడుగు పెడుతుంటే సమాధానం. నువ్వు ఎక్కడికి వెళ్ళినప్పటికీ నువ్వు ఒకటి మాట పలకాలి, సమాధానం వచ్చునుగాక. ఈ మాట నువ్వు పలకాలి. ఆ గృహానికి సమాధానం ఉంటేనే నిన్ను ప్రేమిస్తారు, నిన్ను ఆదరిస్తారు, నీ దగ్గర నిన్ను దగ్గరికి రాణిస్తారు. ఆ కుటుంబంలో నువ్వు వెళ్ళినప్పుడు సమాధానం లేకపోతే ఒకసారి వచ్చిన తర్వాత మళ్ళీ రెండోసారి నిన్ను రాణిస్తారా? రానియ్యరు. ఎప్పుడైతే వాళ్ళు మంచి కోరతావో, వాళ్ళ యొక్క దీవెన కోరతావో, ఆశీర్వాదం కోరతావో, వారి మరి బాగు కోరతావో, నిన్ను మరలా మరలా రాణిస్తారు. వారు దీవించబడితే నిన్ను కూడా దేవుడు వారిని బట్టి దీవిస్తాడు. వారి ఇంట్లోకి వెళ్ళి వారికి ఫ్రిడ్జ్ ఉంది నాకు కావాలి, వారి టీవీ ఉంది నాకు కావాలి, ఏంటి వారికి పెద్ద ఫోన్ ఉంది నాకు కావాలి, ఇలా కోరుకోకూడదు, ఇలా మాట్లాడకూడదు. అడుగుపెట్టిన స్థలం నాదే అన్నాడు, ఆ ఇల్లే నాకు కావాలి, ఇస్తాడా? నువ్వు అడుగుతున్నావు నీ భోగచ్చల నిమిత్తం. చెయ్యి, పనికి మాలిన వాడా, పనికి మాలిన పో అవతలకి నా దగ్గర నుంచి, నేను ఎప్పుడు నిన్ను చూడలేదు కదా అని మాట్లాడాడా లేదా? గద్దించాడే లేదా? బుద్ధి చెప్పాడే లేదా? గద్దించి బుద్ధి చెప్పేవాడు దేవుడు. అందుకనే ఆ కుటుంబంలో అడుగుపెట్టినప్పుడు నువ్వు మొదటగా ఏం పలకాలంటే సమాధానం వచ్చునుగాక.
సమాధానం.
సమాధానం.
అంతేనే కదండి. సమాధానం ఉన్నదనుకో, అందరము ఏక మనసు కలిగి ఉన్నామనుకో, ఇప్పుడు మన నోటు నిండా ఏముంటుంది? మన ముఖం నిండా, మన హృదయంలో నవ్వు నవ్వు ఉంటుంది. సమాధానము, శాంతిగా ఉంటాం, ఆరాధిస్తాం. అయ్యా ఇలాంటి ఆరాధనలు మాకు ఇంకా కావాలి, సంతోషం మాకు ఇంకా కావాలి అనిపిస్తుంది, ఇంకా ఉండాలనిపిస్తుంది కదా. ఇంకా రోజు ప్రార్థించాలి అనిపిస్తుంటుంది. రోమాపత్రిక పదిహేను అధ్యాయంలో చూస్తే, రోమాపత్రిక పదిహేనవ అధ్యాయము ఆరో వచనం, ఆరో వచనం
లూకా అయిపోయిన తర్వాత కదా
యోహాను అపొస్తలుల తర్వాత
అపోస్తలుల తర్వాత కదా రోమా.
పదిహేనవ అధ్యాయము ఆరో వచనం చదువుదాం. మీరు మీరే ఏక మీరేక భావము గలవారై యొక్క ఏకగ్రీవముగా మన ప్రభు అయిన యేసుక్రీస్తు తండ్రి యగు దేవుణ్ణి మహిమపరచు నిమిత్తము క్రీస్తు యేసు చిత్త ప్రకారము ఒకనితో నొకడు మనస్సు కలిసిన వారై ఉండునట్లు ఓర్పు నకును ఆదరణకును కర్తయగు దేవుడు మీకు అనుగ్రహించుచున్నానుగాక, అనుగ్రహించునుగాక.
కలిగిన వారై ఉండునట్లు ఓర్పు నాకు ఆదరణకు కర్తయగు అనుగ్రహించును.
ఏమండాలంటండి? మనస్సులో కలగాలంటండి. ఒకరినొకరు మనసు కలగాలంట. మీరేక భావము కలిగి ఉండాలంట. ఏకభావం ఉండాలి గలవారై ఏకగ్రీవముగా, ఏకగ్రీవముగా ఏక మనసు కలిగి ఉండాలి, ఏకగ్రీవంగా ఉండాలి. అందరూ కలిసి ఏక మనసే ఉండాలి. నీ హృదయం నీ హృదయం, ఎక్కడ ఇద్దరు ముగ్గురు ఉంటే నా నామంలో అక్కడ నేను ఉంటానన్నాడు. ఆ ఇద్దరు ముగ్గురులో ఏముండాలి?
ఏకమా.
ఏకమా ఆ అభిప్రాయం కలిగి ఏక మనస్సు ఉంటేనే అక్కడ ఉంటాడు. ఆ ఇద్దరు ముగ్గురు ఉన్నా కాడ ఉంటానన్నావు కదా ప్రభు అని ప్రార్థన చేసేస్తూ ఉంటాడా? ఉండడు. ఎక్కడ ఏక మనస్సుతో వాళ్ళిద్దరు మనస్సులు, వాళ్ళిద్దరు మనస్సు ఆలోచనలు ఏకమై ఉండాలంట. అనుగ్రహించ అప్పుడు దేవుడు దేవుని మహిమను పరచు నిమిత్తము క్రీస్తు యేసు చిత్త ప్రకారము ఒకనితోనొకడు మనస్సు కలిసిన వారై ఉండునట్లు ఓర్పునకును ఆదరణకర్తను కర్తయగు దేవుడు మీకు అనుగ్రహించును గాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవుడు ఏంటంటే ఏక మనస్సు ఏక హృదయం ఓర్పు కలిగి ఉండాలంట ఒకరినొకరు. నిజంగా మరి ఒకరిని చూస్తే ఒకరిని తిట్టాలి, ఒకరిని కొట్టాలి అనిపిస్తుంది.
కదా. అందుకనే ఏక మనస్సు ఏక హృదయం కలిగి ప్రతి ఒక్కరూ ఉండాలని ప్రభు సెలవిస్తున్నాడు. ఏక మనసు ఏక హృదయం లేకపోతే మనము దేవుణ్ణి ఘనపరచలేము, దేవుని ఆదరణకర్త మన హృదయంలోకి ఆహ్వానించుకోలేమని ప్రభు సెలవిస్తున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు మనకి తోడుండాలంటే మనం ఏం చేయాలంటే దేవునితో ఏక మనసు కలిగి ఉండాలి, ప్రజలతో ఏక మనసు కలిగి ఉండాలి, సహోదరులు ఐక్యత కలిగి ఉండాలి. ఎంత బలము, ఎంత మనోహరము, ఎంత ఐక్యత ఉంటుంది కదండి, ఎంత బలం ఉంటుంది. ఏం చేస్తారు మరి తిన్న తర్వాత పడుకోపోతే? సాతాను శోధించడం ఏం శోధిస్తుంది? ఆగలేకపోతున్నారు కదా. అదే దేవుని దేవుని యందు ఉన్నప్పుడు మనం ఎప్పుడైనా కూడా ఓపిక కలిగి ఉండాలా, ఓర్మి కలిగి ఉండాలా. దేవుని శక్తిని మనం మూడు రోజుల నుంచి ఉపవాసాలు ఉండి ఉన్నారు మీరు కదా. ఒక్కొక్క ఐదారు గంటల ఓపిక పట్టలేకపోతున్నారు కదా. అడగాలి, తెలియకపోతే అడగాలి, తెలుసుకోవాలా. అడిగే మనసు లేదు మీకు. మనకు ఒక నడిపించేవాడు ఒకడున్నాడు, ఆయన ఆయన కన్నా పైవాడు, ఆయన గౌరవం ఇవ్వాలి, ఆయన్ని అడగాలి, ఇది చెయ్యాలా వద్దా అనేటువంటి ఆలోచన ఉండాలి. అది చిన్నదైనా పెద్దదైనా సరే. ఎప్పుడైనా సరే మన పిల్లలు తప్పు చేస్తే నన్ను కాదని చేస్తావురా, నువ్వు ఎంతటి వాడురా అని చెప్పేసి మనం ఏం చేస్తామని బెత్తుని తీసుకుని వాయిస్తూనే ఉంటాం, అవునా కదా? మనల్ని అడిగేవాడు లేడు కదా, మనల్ని తిట్టేవాడు లేడు కదా అని కదా. మనదే కావచ్చు, ఇదంతా మనదే, కానీ మనకంటూ ఒకళ్ళు ఉంటారు, ఆయన్ని అడిగి మనము చెయ్యాలి. అలాగైతేనే ఈ ఈ నలుగురు ఇక్కడ ఉన్నామంటే కారణం ఎందుకు? దేవుడు ఒకళ్ళని నిలబెట్టుకున్నాడు కదా. అందుకనే మనం కూడి ఇక్కడ ఆరాధిస్తున్నాం. హల్లెలూయా, హల్లెలూయా. మీరు దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక, రెండవ కొరింథీయులకు
తింటే అంతే నెత్తికి వచ్చేసింది.
శోధిస్తుందట, రెండవ కొరింథీ
శోధిస్తుందా?
పదమూడో అధ్యాయం పదకొండవ వచనం అమ్మ. పదమూడు పదకొండు.
పదమూడు పదమూడా?
నువ్వు కూడా వెళ్ళావేందమ్మా? కూర్చో.
తుదాకు సహోదరులారా సంతోషించుడి, సంపూర్ణులై ఉండుడి, ఆదరణ కలిగి ఉండుడి, ఏక మనసు గలవారై ఉండుడి, సమాధానమగు సమాధానముక ఉండుడి, ప్రేమ సమాధానములకు కర్తయగు దేవుడు మీకు తోడై ఉన్నాడు. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. తుదాకు సహోదరులారా
అది కాదు.
సంతోషంగా ఉండండి, ఆనందంగా ఉండండి.
రెండవ కొరింథీ పదమూడు పదమూడా?
పదమూడు పదకొండు.
తుదాకు సహోదరులారా సంతోషించండి, సంపూర్ణులై ఉండండి. సంపూర్ణంగా ఉండాలంట, సంతోషించాలంట. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఉండుడి, ఆదరణ కలిగి ఉండుడి. ఒకరినొకరు ఆదరించుకోండి, ఆదరణ కలిగి ఉండండి, ఆదరణకర్తగా ఉండండి. ఆదరణకర్తను మనం ధరించుకునేటువంటి వారిగా ఉండాలని చెప్తా ఉన్నాడు. ప్రేమ సమాధానములకు కర్తయగు దేవుడు మీకు తోడై ఉన్నాడు. హల్లెలూయా. ఆయన ఎవరంటండి? ప్రేమ సమాధానములకు కర్త అయిన దేవుడు మనకు తోడై ఉన్నాడు. ఆయన ప్రేమ సమాధానాలకు కర్త, కర్త అయిన ఆయన మళ్ళీ ఏలేటువంటి కర్త అయిన, సమాధానపరిచే కర్త అయిన. అందుకనే కొన్ని కొన్ని మాటలు జాగ్రత్తగా మనం వినాలి. వింటేనే మన కుటుంబంలో సమాధానము దొరుకుతుంది. విని దాని ప్రకారం పాటిస్తేనే సమాధానం ఉంటుంది. ఈరోజు మన కుటుంబంలో మన కుటుంబంలోనే మన శత్రువులు కాదండి. ఈరోజు మనము ఒక్కొక్కరుగా కుటుంబంలో వచ్చి ఆరాధిస్తున్నాం. కుటుంబము ఎవరి కుటుంబము ఇక్కడ లేదు కాదండి. ఒకళ్ళు వస్తే ఒకళ్ళు రారు, ఒకళ్ళు ఇంటే ఒకళ్ళు లేనారు కదా. వాళ్ళు ఎప్పుడో తెలుసుకుంటారు, వస్తారనుకో. కానీ వాళ్ళను బట్టి ఇప్పుడు మనకి సమాధానం ఉండదు. అదే వచ్చి మనతో పాటు విని దీని ప్రకారం నడుచుకుంటే ఇద్దరు ఇద్దరైనా ముగ్గురైనా కుటుంబంలో ఉన్నప్పుడు అందరికీ సమాధానం ఉంటుంది. అవును, ఇలా మాట్లాడిండు కదా దేవుడు నాతోటి, మనం సమాధానంగా ఉండాలి, ఏక మనసు ఉండాలి, ఏక హృదయం ఉండాలి అని మనము ఒకరినొకరు తెలుసుకుంటారు. మనం నేర్చుకున్నాం, మనం ఉండాలనుకుంటున్నాం. సాతానుగాడు మనకి చిచ్చు పెట్టేస్తాడు, పుల్ల పెట్టేస్తాడు కదండి. ఏదో ఒక పుల్ల పెట్టేసి మనల్ని ఏం చేస్తాడు కదా, గొడవ పెట్టి సమాధానం లేకుండా చేసేస్తాడు, సమాధానం లేకుండా చేస్తాడు కదా. తుదాకు సహోదరులారా, తుదాకు మీరు లాస్ట్గా మీకు చెప్తున్నాను, లాస్ట్గా మీకు మాట్లాడుతున్నాను. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
వాక్యమేనండి అమ్మా, సోది పెట్టద్దు, సోది పెట్టద్దు, వాక్యమేనండి. దెయ్యాలతో సోది పెట్టే సమయం కాదు ఇప్పుడు, వాక్యం వినే సమయం. వాక్యమే దేవుడై ఉన్నాడు. ఆ వాక్యం ఎవరిలో పనిచేస్తుందో వారిలో సమాధానకర్త ప్రవేశిస్తాడు, మెల్లిగా చేరుకుంటాడు. వెతకండి మీకు నేను దొరుకుతాను అంటున్నాడు దేవుడు కదండి. వెతికితే దొరుకుతాను, తడితే తీస్తాను కదా. అడుగు ప్రతి వానికి ఇవ్వబడుతుంది మరి సెలవిస్తున్నాడు. మరి అడగండి మీరు, దేవుడు సమాధానకర్త అయిన పరిశుద్ధాత్మను మీకు అనుగ్రహిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఎల్- ఉమ్, ఏక మనసు గలవారై ఉండుడి, సమాధానంగా ఉండుడి. ప్రేమ సమాధానములు కర్తయగు దేవుడు మీకు తోడైయుండును గాక.
మీకు తోడై ఉండెను.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
పవిత్రమైనటువంటి ముద్దు పెట్టుకొని ఒకరికి ఒకరు ఆ, వందనములు చెప్పుకొనుడి.
ఒకరిని ఒకరు వందనములు చెప్పు
ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.
చేసుకొనుడి. హల్లెలూయా.
ఒకరికొకరు పవిత్రమైనటువంటిది ఏమండి, దురుద్దేశంతో కాదు, మోసకరమైనతో కాదు, శరీర కోరికలతో కాదు, శరీర ఆశలతో కాదు. ఎలాంటి అంటే పవిత్రమైనటువంటి ముద్దు పెట్టుకుని ఒకరికొకరు ఆ, వందనములు చెప్పుకొనుడి, వందనములు చెప్పుకొనుడి.
చేసుకొనుడి.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
పరిశుద్ధ పరిశుద్ధులందరూ మీకు వందనములు చెప్పుచున్నారు.
అందరూ మీకు వందనములు చెప్పుచున్నారు.
ప్రభువైన యేసుక్రీస్తు కృప, దేవుని ప్రేమయు పరిశుద్ధాత్మ సహవాసమును మీకందరికీ నీ తోడైయుండును గాక.
కృపని దేవుని పరిశుద్ధాత్మ మీకందరినీ తోడై ఉండును గాక.
ఆమేన్. ఈ వాక్యం మన వినికిడిలో దీవించి ఆశీర్వదింపబడును గాక.
ఆమేన్. ఆమేన్.
ఆమేన్, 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 ఆమేన్.
మళ్ళీ అందరు.